సన్నిధికి వెళ్ళాలంటే ఎన్నో ఆటంకాలు కలిగినట్లు మనకు మన జీవితంలో కలుగుతూ ఉంటాయి. కానీ ఈ తూర్పు దేశపు జ్ఞానులు ఎవరు దేవునిని వెతికినా వెతకకపోయినా, ఎవరు దేవుని యందు విశ్వాసం ఉంచినా ఉంచకపోయినా, వీరు యేసు ఎవరో కనుగొనాలని ఎంతో దూరం నుండి ప్రయత్నం చేశారు. మనం దేవుని కనుగొనటానికి, దేవుని మార్గము కనుగొనటానికి, దేవుని వాక్యాన్ని కనుగొనటానికి మనం ఎంత ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ తూర్పు దేశపు జ్ఞానులు they search God, they sought God. ఈ రోజుకి కూడా దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అందు అనుకుందరు. కాబట్టి దేవుడు లేదని అనుకునేవారు, దేవుడు లేడని ప్రవర్తించేవారు, దేవుడు లేనట్లుగా బ్రతికేవారు, వీరందరూ కూడా బుద్ధిహీనులే. ఓ వ్యక్తి ఉన్నాడు, క్రొత్త నిబంధనలో కనబడతాడు. Is a rich man. అతడు చాలా గొప్ప వ్యవసాయదారుడు. అతడు కేవలం వ్యవసాయం మాత్రమే కాదు కానీ he so splendidly plan his profession. అతను అతను తన వృత్తిని లేదా వ్యవసాయాన్ని ఎంత చక్కగా ప్లాన్ చేసుకున్నాడంటే మిగతా వారు పొలాలు ఎవ్వరూ పండనంతగా ఎక్స్ట్రీమ్గా ఎంత సమృద్ధిగా పండింది అతను ప అతని పొలం వరకు మాత్రం. అంటే అతను ఏ సమయానికి విత్తనం వేయాలి, ఏ సమయానికి నీరు పెట్టాలి, ఏ సమయానికి దానికి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ తీసుకుని ఎంత పెర్ఫెక్ట్గా ప్లాన్ చేయటం మాత్రమే కాదు కానీ చాలా పెర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేశాడు. కాబట్టి ఎంతో ప్లాన్డ్గా చేసుకున్న అతను, ఎంతో పెర్ఫెక్ట్గా చేసుకున్న అతను ఆ ఆ ధాన్యపు రాశిని చూసి సంతోషపడిపోయాడు, సంబరపడ్డాడు. అయ్యో, నా కష్టానికి తగిన ప్రతిఫలం కలిగింది కదా అని. ఆ సమృద్ధిని చూసి ఏమనుకున్నాడు అంటే, అమ్మో ఎంత సమృద్ధి కలిగింది కాబట్టి ఒక్క గింజ కూడా నేను వేస్ట్ చేయకుండా ప్రతి గింజను నేను దాచిపెట్టాలనుకున్నాడు. దానికోసం పెద్ద పెద్ద గోదాములు కడదామనుకున్నాడు. అప్పుడు తన ప్రాణంతో అనుకుంటున్నాడు. ఇంటికి వెళ్ళాడు, ఆ ధాన్యపు రాశిని చూసి సంతోషించాడు, ఎంతో ఆనందం అతనికి కలిగింది, తన కష్టానికి తగ్గ ప్రతిఫలం దొరికింది కదా అనుకున్నాడు. ఇంటికి వెళ్ళి అనుకున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. ఈ లైఫ్లో నాకు నాకు అవసరమైనది ఏదీ లేదు, నాకు కావాల్సిందంతా నేను సమకూర్చుకున్నాను అని అనుకున్నాడు. కానీ దేవుడు ఆ వ్యక్తిని ఒక మాటతో సంబోధిస్తూ ఉన్నాడు. ఆ మాట చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. అయ్యో, దేవుడు ఏమని పిలుస్తున్నాడు ఈ వ్యక్తిని? వెర్రివాడా. అదేంటి ప్రభువా, హెచ్ఆర్ మేనేజర్లు అందరూ నువ్వు నెంబర్ వన్ ఎంప్లాయీ అంటున్నారు, నువ్వు star of the month award ఇచ్చారు, ఎక్సలెంట్ అవార్డు ఇచ్చారు, ఈ అవార్డ్స్ అన్నీ నాకే వచ్చినాయి, నా ఆఫీస్లో I'm the top performer in my office, నా కెరియర్లో నేను చాలా సంపాదిస్తున్నాను, ఆరు సంఖ్యలు కాదు ప్రభువా, త్వరలోనే నేను ఏడు సంఖ్యల దగ్గరికి వెళ్తాను, సంవత్సరానికి ఏడు ఆరు సంఖ్యలు, నేను మొదట్లోనే ఐదు సంఖ్యలు దాటేశాను, ఇప్పుడు ఆరుకు వచ్చేసాను, ఇప్పుడు ఏడు దగ్గరికి వెళ్ళిపోతున్నా.
ఎంత ప్యాకేజ్ నాకుంది, లోకమంతా నువ్వు నువ్వు నీ కెరియర్లో నువ్వు గొప్పవాడు అంటున్నారు, నీ ఆర్థిక విషయాల్లో నువ్వెంతో డిసిప్లైన్ అంటున్నారు, నీ డైట్ విషయంలో, నీ ఆరోగ్య విషయంలో నేను ఎంతో తెలివైన వాడు అంటున్నారు, అన్ని విషయాల్లో లోకానుసారంగా నేను ఘనమైన స్థితిలో ఉన్నాను, కానీ నువ్వేంటి ప్రభువా నన్ను వెర్రివాడా అని పిలుస్తున్నావు? గమనించండి, దేవుడు లేకుండా ఎన్నున్నా అవి వ్యర్థమే, వ్యర్థమే. ప్రియ సహోదరుడా, అందుకని వీళ్ళ పేర్లు జ్ఞానులు అని రాయబడ్డాయి. ఈ రోజుకి కూడా దేవునిని వెతికేవాడే జ్ఞాని, దేవునిని వెతకని వాడు అజ్ఞాని. ఈ ఈ విషయాన్ని మనం గమనించాలి. లోకం దృష్టిలో మనం ఏమైనా అయి ఉండొచ్చు, లోకం విషయంలో మనం గొప్పవారం అయి ఉండొచ్చు, విద్యాధికులం అయి ఉండొచ్చు, ఆస్తిపాస్తులు సంపాదించిన వారం అయి ఉండొచ్చు, లోకం విషయంలో మనం భక్తి పరు భక్తిగా కనబడవచ్చు, చుట్టుపక్కల వారందరూ కూడా పెదవులతో మనలను అయ్యో మీరు గొప్పవారు అనొచ్చు. But who we are in the sight of God, మనం దేవుని దృష్టిలో మనం ఏమై ఉన్నాం, that is most important. ఎవరు మనల్ని ఏమనుకున్నా దేవుని దృష్టిలో నీ హృదయం నా హృదయం ఎలా ఉంది? ఒకవేళ దేవుని దృష్టిలో యథార్థంగా ఉంటే, దేవుని ఎదుట సరైనదిగా ఉంటే, if you are rightful in the sight of God, it is most important. అదే అదే మనకు కావాల్సింది. అందుకని వీళ్ళు తూర్పు దేశపు జ్ఞానులు, మాకు చాలా జ్ఞానం ఉంది కదా, we are highly educated, we are highly scholared people, చాలా పరిజ్ఞానం కలిగిన వారము, తత్వజ్ఞానము కలిగిన వారము, భౌగోళిక జ్ఞానము కలిగిన వారము కదా. గెలీలియో కంటే వీళ్ళు, గెలీలియో ఎలా టెలిస్కోప్తో చూశాడో వీళ్ళు కూడా అలా చూసారేమో ఆ రోజుల్లో. ఆ నక్షత్రానికి మనకి ఒకసారి మనం ఆకాశంలోకి ఎక్కి తల తలబెట్టి చూస్తే, మనం ఎంటెక్లు, ఎంబీఏలు, పిహెచ్డీలు చేసిన ఆకాశంలోకి తలెత్తి చూస్తే అన్ని నక్షత్రాలు ఒకేలా కనిపిస్తాయి మనకి, అంతేనండి. కానీ వీళ్ళకి ఏ నక్షత్రానికి వేరే నక్షత్రానికి తేడా తెలుసు. పైగా నక్షత్రం ఎక్కడుంది? కొన్ని కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. అంత జ్ఞానం ఉన్న వీళ్ళు దేవునిని వెతుకుతూ ఉన్నారు, దేవుని వెతుకుతూ ఉన్నారు. మనం టెన్త్ క్లాస్ పాస్ అయితే, ఒక ఇంటర్ పాస్ అయితే కొంచెం కాలర్ పైకి ఎగురుతుంది. ఇంకా ఇంజనీరింగ్ పాస్ అయ్యి ఎంటెక్ అయిందంటే ఇంకా కాలర్ కిందకి దిగదు, ఇంకా స్ట్రైట్గానే ఉంటుంది, ఇస్త్రీ చేసినా మడత పడుతుంది. ఇంకా పిహెచ్డి చేసామంటే మన మన కళ్ళు నెత్తి మీద కూడా కాదు, ఇంకా ఇంకా ఎక్కడికో ఎక్కేస్తాయేమో కదా. కానీ వీళ్ళు చూడండి, తూర్పు దేశపు జ్ఞానులు ప్రభువును వెతుకుతూ ఉన్నారు, ప్రభువును వెతుకుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు దేవుడు నిన్ను నన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు. లోకం దృష్టిలో మనం ఎలా అయినా ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో మనం ఏమై ఉన్నాము? ఇది మొట్టమొదటి పాఠం. రెండోదిగా మనం చూసినట్లయితే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే, వీళ్ళు ఎంత జ్ఞానులు, ఎంత కష్టపడి, ఎంత ప్రయాసపడి దేవుని దగ్గరికి దేవుని వెతకటానికి వచ్చారు. వాళ్ళు ఏమనుకున్నారంటే, రాజు అంటే రాజు కుటుంబంలోనే పుడతాడు అనుకున్నారు.
దేశ రాజు దగ్గరికి వచ్చి, హేరోదు దగ్గరికి వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అంటున్నారు. అప్పుడు యూదులు అప్పుడు అప్పుడు అతనే ఉన్నాడంటే ఇతనికి తెలియదు కదా. వారిని వీరిని పిలిచాడు, శాస్త్రులు పరిసయ్యులు పిలిచాడు, తెలుసుకున్నాడు. తెలుసుకుని ఏమని చెప్పాడంటే, నేను వచ్చి ఆయన్ను పూజిస్తానన్నాడు. అయితే ఇక్కడ పన్నెండవ వచనం చూస్తే వీళ్ళు ఏం చేశారు? తర్వాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడ్డారు. గమనించండి, ఎవరైతే దేవుని దగ్గరికి వచ్చారో ఎవరైతే దేవుని దగ్గరికి వచ్చారో వారి మార్గములు మారతాయి, వారి మార్గములు మారతాయి, వారి ప్రవర్తన మారుతుంది, వారి భాష మారుతుంది, వారి మాట తీరు మారుతుంది, వారు ప్రేమించే విధానం మారుతుంది, వారు ఆఫీసులో పనిచేసే విధానం మారుతుంది, వారు తమ రక్త సంబంధికులను బంధుమిత్రులను చూసే విధానం మారుతుంది. ఎందుకంటే దేవుని దగ్గరికి వచ్చారు, హేరోదు నొద్దకు వెళ్ళవద్దని దేవుని చేత బోధింపబడ్డారు. They were taught by the God Almighty not to go in the same way. అదే మార్గంలో వెళ్ళొద్దు, వేరే మార్గంలో వెళ్ళండి. అందుకని ఇక్కడ ఏమని రాయబడిందంటే, హేరోదు నొద్దకు వెళ్ళవద్దని దేవుని చేత బోధింపబడిన వారే వారు మరి యొక్క మార్గమున వెళ్ళారు. మనం దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత, నేను దేవుని దగ్గరికి వచ్చానండి, నేను బాప్తీసం తీసుకున్నాను, నేను బలలో చేయించుతున్నాను, కానీ అంతకు ముందున్న ప్రవర్తనే నాలో ఉంది, అంతకు ముందున్న కోపమే నాలో ఉంది, అంతకు ముందున్న అసూయే నాలో ఉంది, అంతకు ముందున్న కక్షే నాలో ఉంది, అంతకు ముందున్న ఈ దరిద్రమంతా నా హృదయంలో ఉంది. నేను దేవుని దగ్గరికి వచ్చానంటే ఏం ఉపయోగం? అంతేనా? మొన్న వాట్సాప్లో ఎవరో స్టేటస్ పెట్టారు, చలికాలం హైదరాబాద్లో ఇప్పుడు టెంపరేచర్ బాగా తగ్గిపోయినాయి, పెర్ఫ్యూమ్ సేల్స్ బాగా పెరిగినాయి అంట, అదే సమయంలో సబ్బుల సేల్స్ బాగా పడిపోయినాయి అంట అని పెట్టారు. అంటే ఎవరో స్నానాలు చేయకుండా పెర్ఫ్యూమ్లు కొట్టుకుని తిరుగుతున్నారని పెట్టాడు. నేను ఈ చూసి నిజమేనేమో అనుకున్నా. కాబట్టి టెంపరేచర్లు వెంద టెంపరే టెంపరేచర్స్ పడిపోయినప్పుడు పెర్ఫ్యూమ్ సేల్స్ పెరిగినాయి అంట, సబ్బులు సేల్స్ తగ్గినాయి అంట. ఇలా కొంతమంది దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆ కొద్ది సమయం పెర్ఫ్యూమ్ కొట్టుకుని వస్తారు, స్నానం చేయరు అనమాట. కొద్ది సమయం ఆ పెర్ఫ్యూమ్, అబ్బా ఎంత ఇంపోర్టెడ్ పెర్ఫ్యూమ్ డేవిడ్ ఆఫా అని అడుగుతాడు పక్కవాడు వచ్చి కదా, చాలా ఏ బ్రాండ్ బ్రదర్ ఇది అని అడుగుతారు. షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వస్తారు కదా ఆరాధన అయిపోయిన తర్వాత. కాబట్టి మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అలా కాదు, కానీ వారు మరి ఒక మార్గాన్ని దేవుని దగ్గర దేవుని దగ్గరికి వచ్చారు. కానీ దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత దేవుని చేత బోధింపబడ్డారు, వారి మార్గము మారింది, వారి ప్ర వారు వారి మార్గము మారింది. కాబట్టి మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మన మార్గములు మారాలి, మన ఆలోచన మారాలి, మన ప్రవర్తన మారాలి, మన బ్రతుకు మారాలి, మన హృదయం మారాలి.
ఇలా మారకపోతే దేవుని దగ్గరికి వచ్చినా కానీ తూర్పు దేశ జ్ఞానులు మరలా అదే మార్గంలో వెళ్ళుంటే వీళ్ళు జ్ఞానులను రాయబడేవారు కాదు. కానీ అప్పటి వరకు జ్ఞానులను రాయబడేవారేమో, దేవుడు చెప్పిన అదే పాత మార్గంలో వెళ్ళుంటే వీరు అజ్ఞానులను రాసేవారేమో దేవుడు. ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత మన మార్గం మారిందా? మన ప్రవర్తన మారిందా? నాకు చాలా కోపం అండి అంట. రాత్రి వచ్చిన సేవకుడు కూడా చెప్తున్నాడు, మన ఫోన్లో మాట్లాడుతుంటే ఒక రోజు ముందు నేను కన్ఫర్మేషన్ కాల్ చేసినప్పుడు, పాస్టర్ గారు నేనైతే దేవుడు నన్ను మార్చకపోతే రెండే రెండు ప్రదేశాల్లో ఉండేవాడిని. ఒకటి సమాధి, రెండవది జైలు. సమాధి ఎందుకంటే అన్నిసార్లు మనమే కొట్టం కదా సార్, గొడవలకు వెళ్ళేవాళ్ళం, కొట్లాటలకు వెళ్ళేవాళ్ళం, నాన్ చాకు పట్టుకుని తిరిగేవాళ్ళం. అయితే ఏదో సమయంలో వాడు నన్ను కొడతాడు కదా, వాడు నన్ను గట్టి కొట్టినప్పుడు అయితే నేను చచ్చిపోతే సమాధులు ఉండేవాడిని. ఒకవేళ నేనే వాడిని కొడితే ఈ పాటికి వాడిని చంపేసి జైల్లో ఉండేవాడిని. కానీ దేవుడు నన్ను పట్టుకున్నాడు. నేను సమాధిలోనూ లేను, జైల్లోనూ లేను. పోయిన సంవత్సరం డిసెంబర్లో అరవై ఐదు వర్తమానాలు ఇచ్చాను ఒక్క నెలలో అని చెప్తున్నారు. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో మన మార్గాలు మారుతాయి, మన ఆలోచన మారుతుంది, మన కోపం మారుతుంది, మన జీవితం మారుతుంది. అలా మారకుండా దేవుని దగ్గరికి వచ్చాను, వచ్చినంతసేపు పెర్ఫ్యూమ్ సేల్స్ పెరుగుతాయి, సబ్బుల సేల్స్ తగ్గుతాయి అంటే ఇంకా అది అనవసరం మన భక్తి. కాబట్టి వారు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు వారి మార్గము మారింది. ప్రియ సహోదరుడా సహోదరి, రెండవ పాఠము, మనం వారు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మన భక్తి జీవితం ఎలా ఉంది. ఇంకా ఇక్కడ మనం చూసినట్లయితే హేరోదు ఏమన్నాడంటే, మీరు వెళ్ళండి, ప్రభువును పూజించండి, నా దగ్గరికి వచ్చి చెప్పండి అన్నారు. ఒకవేళ దేవుడు బోధించినప్పుడు దేవుడు చెప్పినట్లు వేరే మార్గంలో వెళ్లకుండా మరలా హేరోదు దగ్గరికి వెళ్తే హేరోదు నాకు గిఫ్ట్స్ ఇస్తాడు, హేరోదు మాకు చాలా బహుమానాలు ఇస్తాడు, హేరోదు మమ్మల్ని సన్మానాలు చేస్తాడు, హేరోదు మా పేరును పేపర్లో వేయిస్తాడు. కాబట్టి హేరోదు దగ్గర మాకు మంచి పేరు రావాలంటే మేము దేవుని మాటను పక్కన పెట్టి ఎవరి దగ్గరికి వెళ్ళాలి? హేరోదు దగ్గరికి వెళ్ళాలి. ఇలా వారు ఆలోచించలేదండి. ఈ లోకంలో దొరికే ధనఘనతల కొరకు, ఈ లోకంలో దొరికే సన్మానాల కొరకు, ఈ లోకంలో దొరికే మంచి పేరు ప్రఖ్యాతల కొరకు వారు ఆలోచించలేదు. వారు ప్రయాణం చేసి వచ్చారు, అలసిపోయారు, నిద్రపోయారు. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, ఆ మార్గంలో వెళ్ళొద్దురా, వేరే మార్గంలో వెళ్ళండి అన్నాడు. కానీ హేరోదు వద్దకు వారు వెళ్ళలేదు. హేరోదు దగ్గరికి వెళ్తే గిఫ్ట్స్ ఇస్తాడు కదా, హేరోదు ఆ రోజు ప్రపంచాన్ని ఏలుతున్నాడు కదా, హేరోదు చాలా, హేరోదు the great అని రాస్తారు హిస్టోరియన్స్. చాలా the great అనేది కొంతమందికే ఉపయోగించారు. మనకు తెలిసిన దాంట్లో అలెగ్జాండర్ the great, అంతకు మునుపు హేరోద్ the great. అంటే ప్రపంచాన్ని గెలిచిన వారు, ప్రపంచాన్ని జయించిన వారికి మాత్రమే ఆ పేరు ఇవ్వబడింది. హేరోద్ the great చెప్పిన తర్వాత మరలా హేరోద్ దగ్గరికి వాళ్ళు వెళ్ళలేదు. హేరోద్ దగ్గరికి వెళ్తే ఎన్ని గిఫ్ట్స్ ఇస్తారు కదా. లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరంలో ఎవరు అంబానీ అంబానీయా అంబానీ గారు కూతురు పెళ్లి చేశారు. చేసినప్పుడు అంట కొంతమంది గెస్టులు వెళ్ళారు. సెలెక్టెడ్ గెస్టులకి వాళ్ళు ఆఫర్ రిటర్న్ గిఫ్ట్లు ఇస్తారు కదా, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ వాళ్ళ ఆ బాక్స్ మీద పేర్లు కొట్టేస్తారు. మనం కూడా ఏదో మనకున్న తాహతను బట్టి వందో రెండు వందలు ఐదు వందలు ఏదో రిటర్న్ గిఫ్ట్ ఇస్తూ ఉంటాం. బాగుంటే కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటాం కదా. అతను కూడా రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చాడు. అంటే ఏం రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చాడు అంటే వాచెస్ ఇచ్చాడు. వాచెస్ అంటే వాచెస్ ఇచ్చాడా అంటే టైంకి రాలేదనా అనుకున్నాను నేను. అది చదువుతా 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 కేవలం కిందకు వచ్చేసరికి ఒక్కొక్క watch cost two crores rupees అంట. ఎంతండి? రెండు కోట్ల రూపాయలు వాచ్ వాళ్ళ కూతురు పెళ్ళికి వెళ్ళినందుకు గిఫ్ట్గా ఇచ్చాడు. ఇప్పుడు హేరోదు తూర్పు దేశ జ్ఞానులు మరలా నా దగ్గరికి రండిరా, యేసుప్రభు ఎక్కడున్నాడో నాకు చెప్పండి, నేను కూడా వెళ్ళి పూజిస్తాను అన్నప్పుడు వీళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని వెళ్ళుంటే it is the most important information for that king. అది చాలా అవసరమైంది. కానీ ఆ అవసరమైంది తనకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మాకు బహుమానాలు ఇస్తాడని వీళ్ళు ఊహించలేదు, ఆలోచించలేదు, బహుమానాలు కక్కుర్తి పడలేదు, బహుమానాల కోసం ఆశపడలేదు. కానీ మరలా దేవుడు బోధించిన మార్గంలోనే వాళ్ళు వెళ్ళారు. చాలామంది అంటారు, సార్ సండే వర్క్ చేసుకుంటే, ఓటీ చేసుకుంటే మీకు డబల్ పే వస్తుంది కదా, సండే డ్యూటీ చేసుకుంటే ఓన్లీ సండేనే చేసే బిజినెస్లు కూడా ఉన్నాయి సార్, ఇక్కడ మా ప్లాట్లు ఉన్నాయి సార్, మీ దగ్గర చాలామంది వస్తారు కదా, నాకు ఆఫర్ చేసిన వాళ్ళు ఉన్నారు సార్, మీ దగ్గరికి వస్తారు కదా, మీ బోధలు వింటారు కదా, మీ మాటలు వింటారు కదా, మీరు స్టేజ్ ఎక్కి మాట్లాడతారు కదా, కాబట్టి ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఉన్నాయి సార్, బీబీ నగర్లో ఉన్నాయి, కొంచెం రెండు సేల్ రెండు ప్లాట్లు సేల్ చేశారంటే మీకు హ్యాపీగా గడిచిపోతుంది సార్, మీ సేవ మంచిగా జరిగిపోతుంది సార్, మళ్ళీ సేవకు ముడి పెడతారు. ఎంత ఒక ఆయన ఉన్నాడు మా ఇంటి పక్కన ఉండేవాడు, ఆయనైతే ఆయన ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్లో పెద్ద ఆఫీసర్గా చేస్తున్నాడు. సార్ మీ దగ్గర చాలామంది క్రిస్టియన్ సొసైటీలో మీరు తిరుగుతారు కదా, వాళ్ళకి ఫండింగ్స్ బాగా వస్తాయి సార్, వాళ్ళతో కట్టిస్తే మీకే మీకు చాలా వస్తుంది సార్, మీ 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 విలువ మీకు తెలియట్లేదు అంటాడు. వద్దురా నాయన. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని కొరకు ఎవరైతే నష్టపోతారో, దేవుని కొరకు ఎవరైతే సాక్రిఫైస్ చేస్తారో, దేవుని కొరకు ఎవరైతే తమ సమయాన్ని, శక్తిని, బలాన్ని వెచ్చిస్తారో దేవుడు వారికి ఎంత కృప చూపిస్తాడంటే ఎంత కృప చూపిస్తాడు. వీళ్ళు ఆ బహుమానాల కొరకు ఆశపడలేదు, ఆదివారం ఓటీ చేస్తే డబుల్ పే వస్తుందని ఆశపడలేదు, దేవుని సన్నిధికి వచ్చే సమయంలో నేను వేరే వ్యాపారం చేసుకుంటేనా అది నాకు నా పిల్లలకు ఉంటుంది కదా అని ఆలోచించలేదు. వారికి ఇబ్బంది అయినా, శ్రమ అయినా, కష్టమైన, వారు ఖర్చు పెట్టాల్సి వచ్చినా వారు దేవుని సన్నిధికి వచ్చి కష్ట ఖర్చు పెడుతూ ఉన్నారంటే దేవుడు ఖచ్చితంగా వాళ్ళ ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. షార్జాలో ఒక ఫ్యామిలీ ఉంది, శ్యామ్ బ్రదర్ ఆయన పేరు, వారు వైజాగ్కి చెందినవారు. నేను షార్జా పరిచర్యకి వెళ్ళినప్పుడు ఆ రోజు ఆ చర్చిలో మాట్లాడిన తర్వాత నేనున్న ప్లేస్కి వాళ్ళు డ్రాప్ చేయడానికి వచ్చారు. వచ్చినప్పుడు ఆ బ్రదర్దే చాలా పెద్ద లగ్జరీ కారు, షార్జాలో నేను ఎక్కిన పెద్ద కారు అదే.
ఆయన డ్రైవ్ చేస్తున్నాడు బ్రదరు, నేను పక్కన కూర్చుని కుతూహలం ఉంటుంది కదా, స్వతహా అడిగాను, బ్రదర్ మీరు ఇక్కడికి వచ్చి, ఆయన ఆయనకు ఓన్ కంపెనీ ఉంది, అక్కడ ఓన్ కంపెనీ ఉంది, ఓన్ బిజినెస్ ఉంది, ఆయన కింద చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు. నేను అడిగాను ఫస్ట్ ప్రశ్న, బ్రదర్ మీరు ఎంతగా ఎలా ఆశీర్వదింపబడ్డారు, what is your success secret అంటే ఆయన ఏం చెప్పాడంటే, బ్రదర్ నేను ఎంత చదువుకున్నాను అంత చదువుకున్నాను, ఆ వ్యాపారం ఈ వ్యాపారం అని చెప్పలేదు. బ్రదర్ మాది చాలా చిన్న కుటుంబం, మా నాన్నగారు కూడా చాలా పేదరికంలోనే మమ్మల్ని పెంచారు. కానీ ఎప్పుడైనా దేవుని సేవకులు వస్తే వారికి ఖాళీ చేతులతో వాళ్ళు పంపించేవారు కాదు. ఎప్పుడు వచ్చినా ఒకసారి దేవుని సేవకుడు వచ్చాడు, ఇవ్వడానికి ఇంట్లో ఏమీ లేవు. మా నాన్నగారికి ఒక పాత సైకిల్ ఉండేది. ఏం చేశాడంటే గబగబా వెళ్ళి ఆ పాత సైకిల్ అమ్మేసి దేవుని సేవకుడు అవసరంలో ఉన్నాడని ఆ డబ్బులు తీసుకొచ్చి ఈ సేవకునికి ఇచ్చాడు. ఇప్పుడు నేను ఇంత లగ్జరీ కారులో దూరదేశంలో విదేశంలో నేను తిరుగుతున్నాను బ్రదర్ అని చెప్పాడు. అంటే నాకు ఎంత సంతోషం కలిగిందంటే, కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, మనం దేవుని కొరకు ఏం చేసినా అది మన తర్వాత తరాలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు యూఎస్లో బ్రాంచ్ పెట్టారు, ఇంకెక్కడో బ్రాంచ్ పెట్టారు. Last year one of the emerging business in Dubai, ఆ దుబాయ్ కింగ్ తోటి ఆయన అవార్డు తీసుకుంటూ స్టేటస్ పెట్టాడు. ఎక్కడి నుంచి వస్తాయండి ఇవన్నీ? ఎక్కడ కలుగుతాయి ఇవన్నీ? ఎలా వస్తాయి ఇవన్నీ అంటే దేవుని సేవలో మనం చేసే సాక్రిఫైసెస్. ఇందాక జాన్ వచ్చాడు, ఆయన మేనేజర్, కుర్చీలు కొంచెం మట్ దుమ్ముగా ఉన్నాయి. ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? ఆ క్లాత్, పాత క్లాత్ తీసుకుని కుర్చీలన్నీ తుడుస్తూ ఉన్నాడు. నేను అనుకున్నాను, ఓ పక్కన తుడుస్తున్న ఆయన చూశాను, ఓ పక్కన ఆయన పిల్లల్ని చూశాను. రేపొద్దు నీ పిల్లలు ఆ తండ్రి చేసే సేవను బట్టి ఏ స్థితిలో ఉంటారు. గమనించండి, మనం చేసే సేవ, మనం చేసే కష్టం, మనం పడే ప్రయాస దేవునిలో ఊరికనే పోదు. అది మనుషుల దృష్టిలో కనపడకపోవచ్చు, మనుషులు దాన్ని గమనించకపోవచ్చు, మనుషులు దాన్ని గుర్తుంచుకోకపోవచ్చు, మనుషులు దాన్ని ఇగ్నోర్ చేయొచ్చు. కానీ మనం చేసిన సేవ, మనం పడిన ప్రయాస, మనం పడిన ఇబ్బంది దేవుని కొరకు అది తరతరాలకు తరతరాలకు ఆశీర్ ఆశీర్వాదకరమవుతుంది. కాబట్టి గమనించండి, ఈ తూర్పు దేశపు జ్ఞానులు హేరోదు వద్దకు వెళితే నాకు బహుమానం దొరుకుతుంది కదా అని ఆశపడలేదు. మాకు బహుమానాలు అవసరం లేదు, మాకు పేరు ప్రఖ్యాతలు అవసరం లేదు, మాకు పేపర్లో పేరు పడాల్సిన అవసరం లేదు. మేము దేవుడు బోధించిన చూపించిన మార్గంలోనే మేము జీవిస్తాం. ఇది రెండవదిగా. మూడవదిగా వాళ్ళు నేర్చుకున్న పాఠం. ఇంకా తర్వాత మరి చూడండి, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై. కొన్ని విషయాలు ఉంటాయి మన జీవితంలో, ఆ విషయాలు మనకు చాలా సంతోషాన్ని కలిగిస్తాయి. నిన్న హైదరాబాద్లో మ్యాచ్ జరిగింది, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో. ఎవరికి మ్యాచ్ అంటే లియోనెల్ మెస్సీ And C M Revanth Reddy గారు. రేవంత్ రెడ్డి గారు అనుకునేవాడంట, నేను ఎప్పటికైనా ఒకసారి మెస్సీని కలవాలనుకున్నాడంట. కానీ ఆయనకి ఎటువంటి అవకాశం దొరికిందంటే మెస్సీతో మ్యాచ్ ఆడే అవకాశం దొరికింది. ఒకవేళ ఆయన అడుగుంటే, sir what is the most exciting thing that happened in your life అని ఇంటర్వ్యూ చేస్తే ఆయన తర్వాత చెప్తాడేమో, నేను మెస్సీతో మ్యాచ్ ఆడానని. కాబట్టి మన జీవితాల్లో కూడా ఎక్సైట్ చేసేవి, అత్యంత సంతోషాన్ని నింపేవి కొన్ని విషయాలు ఉంటాయి. అయితే మన జీవితంలో మనల్ని ఎక్సైట్ చేసేది, మనల్ని సంతోషపరిచేది ఏమైంది? ఒకసారి పెద్ద ఆయన, most respectable person in India, ఆయన్ని మొన్న మధ్య చనిపోయారు, టాటా గ్రూప్ రతన్ టాటా గారు. రతన్ టాటా గారు స్టేజ్ మీద ఉంటే ఒక ఇంటర్వ్యూ చేసేవాళ్ళు అడుగుతున్నారు, sir what is the most exciting thing in your life or what excites you the most అని అంటే ఆయన మాట అన్నాడు, ఇంత పబ్లిక్గా అడిగితే నేను ఏం చెప్తాను అన్నాడు. కాబట్టి కొంతమంది, కాబట్టి ఆయన చాలా యథార్థంగా చెప్పి ఉండొచ్చు. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది ఎక్సైట్ చేసేది, అత్యంత సంతోషంతో నింపేది, అత్యంత ఆనందంతో నింపేది. నీ జీవితంలో దేవుడు నీ సంతోషానికి కారణమైతే ఇంకా దానికి మించిన ఆనందం ఈ లోకంలో లేదు. ఎందుకో చెప్తాను మీకు కారణం. ఒకవేళ నాకు ఒకవేళ నాకు ఆస్తిపాస్తులు నాకు సంతోషాన్ని కలిగిస్తే, ఆస్తిపాస్తులు ఎంతకాలం ఉంటాయండి? ఒకవేళ అందమే సంతోషాన్ని కలిగిస్తే, ఒకవేళ పేరు ప్రఖ్యాతలే సంతోషాన్ని కలిగిస్తే, అవన్నీ కూడా టెంపరీ, కానీ దేవుడు మాత్రమే శాశ్వతంగా ఉండేవాడు. కాబట్టి దేవుని మీద మన ఆనందాన్ని ఆధారపెట్టుకుంటే, దేవుని మీద మన సంతోషాన్ని మనం పెట్టుకున్నట్లయితే, దేవుడే మన సంతోషం అయితే ఆ సంతోషము శాశ్వత కాలం ఉంటుంది. ఆ సంతోషము జీవితకాలం అంతా ఉంటుంది. ఆ సంతోషము నిన్ను నన్ను ఏనాడు విడిచిపెట్టదు. ఆ సంతోషము పరిస్థితుల మీద ఆధారపడేది కాదు. ఎందుకంటే దేవుడు మారని వాడు. కాబట్టి మన సంతోషం కూడా మారదు. కొంతమంది అంటారు, సార్ చాలా కష్టపడి పిల్లలు పెంచామండి, ఎన్ని తిప్పలు పడ్డాం సార్, ఇప్పుడు వారు ఫారెన్ వెళ్ళారు, ఇప్పుడు వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యారు, ఇప్పుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మా సంతోషము అంతా వాళ్ళే, వాళ్ళ కోసమే మా జీవితం అంతా దారపోసాం, మా యవన కాలం అంతా వారి కోసం కష్టపడ్డాం, ఇప్పుడు మా వయసు దాటేసిన తర్వాత ఆ పంపిస్తున్నాను కదా పైసలు అంటున్నారు. నీకు అంత అవసరమా అని అంటున్నారు. వాళ్ళు చదువుకున్నప్పుడు మేము అంత అవసరమా అని ఉంటే ఈరోజు వాళ్ళు అమెరికా వెళ్ళేవారా సార్? గమనించండి, ఒకవేళ మన సంతోషాన్ని కనుక మనుషుల మీద పెట్టుకున్నట్లయితే, పరిస్థితుల మీద పెట్టుకున్నట్లయితే, కొంతమంది, నేను రెండు వేల మూడులో ఇంజనీరింగ్ చదువుతున్నాను, భీమవరంలో చదువుతున్నప్పుడు India versus Australia final match జరుగుతుంది. మేము కూడా హాస్టల్లో ఉండేవాళ్ళం, మేము కూడా రూమ్లో ఉండేవాళ్ళం, మాకు మాకు టీవీ లేదు. ఆ పక్కన ఒరిస్సా నుంచి వచ్చిన ఒక కొంతమంది ఉండేవాళ్ళు అక్కడ.
ఆ భీమవరం ఏరియాలో రొయ్యల చెరువులు, చేపల చెరువులు చాలా ఉండే. ఆ రొయ్యల చెరువు అందులో అక్కడ ఆ ఫ్యాక్టరీ ఉండేది. ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉండేవారు. ఆ ప్రాసెసింగ్ చేసి ఆ ప్రాసెసింగ్ యూనిట్లో పనిచేసేవారు కొంతమంది ఒరిస్సా నుంచి వచ్చి. వాళ్ళ భాష మాకు వచ్చే కాదు, మా భాష వాళ్ళకి వచ్చేది కాదు. కానీ వాళ్ళకే మాకు కామన్ ఇంట్రెస్ట్ ఏంటంటే క్రికెట్. వాడికి వాడికి స్కోర్ వాడికి తెలిసింది, మన స్కోర్ మనకు తెలుస్తుంది. సరే వెళ్ళి చూస్తున్నాం. ఫస్ట్ ఆస్ట్రేలియా బ్యాటింగ్ చేసింది, మూడు వందల యాభై మూడు వందల అరవై కొట్టేసింది. రికీ పాంటింగ్ చెదక కొట్టేశాడు. తర్వాత ఇండియా బ్యాటింగ్ ఇండియా బ్యాటింగ్కి వచ్చిందో లేదో ఫస్ట్ సెహ్వాగ్ అవుట్ అయిపోయాడు. ఆ వెంటనే కొంత సమయానికి సచిన్ అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళకి కోపం వచ్చేసింది, ఇండియా ఓడిపోతుందని. అందులో ముగ్గురు నలుగురు కుర్రోళ్ళు, ఒక కుర్రోళ్ళు లేచాడు, టీవీ దగ్గరికి వెళ్ళాడు, దాన్ని ఎత్తి కిందేసి పగలగొట్టాడు. ఆశ్చర్యపోయి చూస్తున్నాం, మాకు చూడటానికి టీవీ లేదు, వాళ్ళకి వద్దని కూడా మనకి ఇచ్చేసి కదా రూములో పెట్టి చూసుకుంటాం మ్యాచ్ అనుకున్నాం. వాడి కోపం వచ్చేసింది, ఇండియా ఓడిపోతుందని బాధ అయిపోయింది, ఏం చేయాలో అర్థం అవ్వలేదు. వాడి సంతోషం అంతా మ్యాచ్ మీద ఉంది, ఇండియా గెలవాలని ఉంది. ఎప్పుడైతే అది జరగలేదో ఆ టీవీని ఎత్తి నేలకేసి కొట్టాడు. అంటే వాడి సంతోషం దేని మీద ఉంది? ఆ మ్యాచ్ గెలవాలి గెలవాలి గెలవాలని ఉంది. ఎప్పుడైతే అది జరగలేదో వాడు చాలా డిప్రెస్ అయిపోయాడు. కాబట్టి మనం ఈ లోకానుసారమైన పరిస్థితుల మీద మన సంతోషాన్ని ఆధారపెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా మనం డిసప్పాయింట్ అవుతాం. ఎప్పుడైతే మన సంతోషాన్ని దేవుని మీద పెట్టుకున్నామో అప్పుడు మనం సంతోషభరితలం అవుతాం. ఈ మొత్తం ఉదంతంలో అత్యంత సంతోషించిన వారు ఎవరయ్యా అంటే హేరోదు కాదు, యేసు ప్రభు ఎక్కడ పుడతాడో తెలిసిన శాస్త్రులు పరిసయ్యులు కాదు కదా, ఇంకా ఎవరు ఆ సామాన్య ప్రజలు కాదు, ఎవరు కాదు. కానీ ఎవరైతే దేవునిని వెతుకుతారో వారు హృదయమందు సంతోషభరితులవుతారు. ప్రియ సహోదరుడా సహోదరి, ఒకవేళ దేవుని నువ్వు వెతికినట్లయితే God will fill you with his joy. నువ్వు if you are very keen to search God, if you very keen to read the word of God, if you are very keen to put your happiness in the presence of God. అందుకనే దావీదు అంటాడు, ప్రభువా నీ సన్నిధిని నిలిచినట్లు నా కుటుంబాన్ని ఆశీర్వదించు. యెహోవా నా కాపరైన మొదలుపెట్టి ఏమంటాడంటే, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేస్తాను. దేవుని సన్నిధి అంటే ప్రభువా నా కోటలో ఉండటం నాకు సంతోషం కాదు, సింహాసనం మీద ఉండటం నాకు సంతోషం కాదు, నీ మందిరపు ద్వారమునద్ద ఉండటం నాకు సంతోషం. మెస్సీతో మ్యాచ్ జరుగుతుందంటే ఉప్పల్ స్టేడియంకి వెళ్దామంటే నాకు సంతోషం కలిగింది అన్నాడా దావీదు? అనలేదు. కానీ జనులు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వెళదాము రండి అని పిలిచారో నా హృదయం సంతోషంతో నిండిపోయింది అంటున్నాడు. ప్రియ సహోదరుడా సహోదరి, కాబట్టి మన సంతోషాన్ని దేవుని మీద పెట్టుకుందాం. మన సంతోషం ఎప్పుడైతే దేవుని మీద ఉంటుందో అప్పుడు మనకు నిత్య సంతోషమే. ఎందుకంటే మన దేవుడు మారని వాడు, ఆయన ప్రేమ మారనిది, ఆయన కృప మారనిది. మన సంతోషం మనుషుల మీద పెట్టుకుంటే మన జేబు ఎత్తుగా ఉన్నంతసేపు, మన పర్స్ ఫుల్గా ఉన్నంతసేపు, మన అకౌంట్ ఫుల్గా ఉన్నంతసేపు బాగానే ఉంటుంది. అది కొంచెం కొంచెం తగ్గే కొద్దీ వాళ్ళ ఆనందం, వాళ్ళ సంతోషం, వాళ్ళ ప్రేమ కూడా తగ్గిపోతూ ఉంటుంది.
కదా. ఒక్కోసారి వర్షాకాలం విపరీతమైన వర్షం పడి తర్వాత ఎండాకాలం చెరువు ఎండిపోయినట్లు ప్రేమ కూడా ఏమవుతుందండి, ఒక్కొక్కసారి సీజనల్ ప్రేమలు ఉంటాయి కదా. ఎండాకాలం ఎండిపోయి బీడు వారిపోద్ది మన దగ్గర డబ్బులు లేనప్పుడు. డబ్బులు బాగా ఉన్నప్పుడు బ్రదర్ ప్రైజ్ లార్డ్ బ్రదర్, అసలు ఆ వాయిస్లో కూడా ఎంత మాడ్యులేషన్ వచ్చేస్తుందంటే కదా. మన దగ్గర డబ్బులు లేనప్పుడు మాత్రం మీరు ప్రయత్నిస్తున్న నెంబర్ ప్రస్తుతం అందుబాటులో లేదు అని అన్ని భాషల్లో చెప్పిస్తారు. కాబట్టి మనుషుల మీద మన సంతోషాన్ని పెట్టుకోవద్దు, పరిస్థితుల మీద మన సంతోషాన్ని పెట్టుకోవద్దు, మనకున్న ధనఘనతల మీద మన పరి మన మన సంతోషాన్ని పెట్టుకోవద్దు. దేవుని మీద ఎప్పుడైతే మన సంతోషాన్ని ఆధారపెట్టుకుంటామో, దేవుని మీద ఆధారపడతామో, దేవుని సన్నిధిలో ఉండటానికి మనం సంతోషపడతామో, నిత్య సంతోషము మన సొంతం అవుతుంది. అటు ధన్యకరమైన స్థితి దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయనుగాక. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, వందనాలు, స్తోత్రాలు నాయన. ఈరోజు తూర్పు దేశపు జ్ఞానులతో ద్వారా నీతో ప్రభు నాతో మాట్లాడారు, వందనాలు, స్తోత్రాలు. నీ కృప ఎంత గొప్పది నాయన. నిజమే, నిన్ను వెతికిన వారే జ్ఞానులు, నిన్ను వెతకని వారు, నీవు లేవనుకునేవారు, నీవు లేవనుకున్నట్టు బ్రతికేవారు, జీవించేవారు, ప్రవర్తించేవారు అజ్ఞానులు అనే మాటను మాకు తెలియజేశారు. స్తోత్రాలు ప్రభువా. తూర్పు దేశపు జ్ఞానులు నీ యొద్దకు వచ్చిన తర్వాత వారు మరి ఒక మార్గాన్ని వెళ్ళారు. అవును ప్రభువా, నీ యొద్దకు వచ్చేవారి మార్గాలు మారుతాయి, వారి మనసు మారుతుంది, వారి ప్రవర్తన మారుతుంది, వారి జీవన విధానం మారుతుంది, వారు సంపాదించే విధానం మారుతుంది, వారు ఖర్చు పెట్టే విధానం కూడా మారుతుంది. ప్రభువా, మా నీ దగ్గరికి వచ్చి ప్రభు బ్రతుకులు మార్చుకునే కృప ఇంకా రక్షణ లేని వారందరికీ దయచేయండి. రక్షణ పొందేమనుకుని బాప్తీసం తీసుకుని ఇంకా అదే పాత మార్గములో, పాపపు మార్గములో ఉన్న వారిని నీవే దర్శించండి నాయన. మూడోదిగా వారు అత్యానంద భరితులయ్యారు. అవును ప్రభు, ఎవరైతే నిన్ను వెతుకుతారో, ఎవరైతే తమ సంతోషాన్ని నీ మీద ఆధారపడతారో ప్రభు, వారికి నిత్య సంతోషం కలుగుతుందని, అత్యానంద భరితులు అవుతారని మేము ధ్యానించి ఉండగా అట్టి అత్యానంద భరితమైన కృప, ఆశీర్వాదము, సంతోషము ప్రతి కుటుంబంలో, ప్రతి హృదయంలో ఈ క్రిస్మస్ మాసంలో నింపి నడిపించమని యేసు నామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. మరి బల్లారాధనలోనికి వెళదాం. మన మధ్యనున్న మరి జాన్ ఐజక్ గారు, జాన్ ఐజక్ ప్రవీణ్ గారు.